నమస్కారం, JP News కు స్వాగతం. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు మృతికి వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సంతాపం వ్యక్తం చేశారు. వెంకటగిరి పట్టణ టీడీపీ పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. సాధారణ వ్యక్తిగా జీవితం ప్రారంభించి అసాధారణ స్థాయికి ఎదిగిన మహోన్నత వ్యక్తి రామోజీరావు మృతి తెలుగు ప్రజలకు తీరని లోటు అని అన్నారు. కలమే ఆయుధంగా సమాజంలో చైతన్యం నింపేందుకు రామోజీరావు అహర్నిశలు శ్రమించారని, జర్నలిజం రంగంలో సరికొత్త ఒరవడి సృష్టించారని తెలియజేశారు. కళా, పర్యాటక రంగాలతో పాటు ఆతిథ్యం, జర్నలిజం వంటి పలు విభిన్న రంగాల్లో విశిష్ట సేవలు అందించిన దార్శనికుడు రామోజీరావు జీవితం నేటి తరానికి ఆదర్శనీయమని, రామోజీరావు ఇక లేరు అన్న వార్త బాధిస్తోందని, ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కురుగొండ్లతో పాటు వెంకటగిరి, డక్కిలి, రాపూరు పట్టణ అధ్యక్షులు, తిరుపతి పార్లమెంట్ సభ్యులు, అనుబంధ సభ్యులు, రాష్ట్ర అనుబంధ కమిటీ సభ్యులు, పట్టణ మండలాల కమిటీ సభ్యులు, అనుబంధ కమిటీ సభ్యులు, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకి అక్షర శిల్పి, ఈనాడులో పేపర్ పెట్టి ఈ రాష్ట్రంలో అందరినీ కూడా దేశంలోనే చైతన్యవంతం చేసేటువంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు మరణ వార్త వినగానే చాలా బాధాకరమైంది. ఎందుకంటే ఆయన ఇంకా కొంతకాలం బ్రతికుండాలి, ఆ విధంగా క్రమశిక్షణతో ఉండేవాడు. ఈరోజు చనిపోవడం, మన ముందు లేకపోవడం బాధాకరం. ప్రజల్ని చాలా మంది అందరినీ కూడా చైతన్యవంతం చేసింది ఈనాడు టీవీ, ఈ ఈనాడు పేపర్. ఆ తర్వాతే కొన్ని అన్నీ కూడా వచ్చాయి. మొట్టమొదట్లో ఆయన ఎంతో కష్టపడి ఆయనకు వచ్చే ఆలోచనని ఈనాడు పెట్టి ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేశాడు. ఆయన ఈరోజు మన ముందు లేకపోవడం బాధాకరం.
రామోజీరావు గారు ఆయన ఆ ఫిలిం సిటీ నిర్మించి ఎన్నో సినిమాలు తీసి ఆ సినిమాల ద్వారా కూడా ప్రజలకి చూపించినటువంటి చైతన్యవంతుడు రామోజీరావు గారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి కూడా ఆయనకి కలిగించాలని చెప్పేసి కోరుకుంటూ.